Hi viewers, నమస్తే. Welcome to natural beauty. ఊబకాయంతో చాలా మంది ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. దీనికోసం బేరియాట్రిక్ సర్జరీస్ దాకా వెళ్ళేటటువంటి వారు మనలో చాలా మందే ఉన్నారు. అయితే మన ఇంట్లో దొరికేటటువంటి ఈజీ ఇంగ్రీడియంట్తో, అంటే ఒక జావతో మనం వెయిట్ లాస్ అవ్వచ్చు అని తెలిస్తే అసలు ఎవరు కూడా మిస్ చేసుకోరు. అది కూడా మనం చాలా కష్టపడి ప్రిపేర్ చేసుకోకర్లేదు, ఎక్కువ ఐటమ్స్ కూడా మనకి అవసరమే లేదు. అదే బార్లీ జావా. బార్లీతో గనక జావ తయారు చేసుకుని తాగారు అని అంటే ఖచ్చితంగా చాలా వెయిట్ లాస్ని చూస్తారు. ఈ బార్లీ గింజల్లో ఫైబర్ చాలా ఎక్కువ శాతంలో ఉంటుంది. అది మన బాడీలో కాన్స్టిపేషన్ని కంట్రోల్ చేస్తుంది అండ్ అదేవిధంగా ఎక్సెస్ హీట్ని కూడా కంట్రోల్ చేస్తుంది. బార్లీ మనకి చాలా మేలు చేస్తుంది. మన బాడీలో ఉండేటటువంటి ఎక్సెసివ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది, అలాగే కాన్స్టిపేషన్ సమస్యను కూడా తగ్గిస్తుంది. ఇక బార్లీలో ఫైబర్ చాలా అధిక శాతంలో ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉండే కొవ్వు శాతం తగ్గాలి అని అంటే ఫైబర్ ఉన్నటువంటి ఫుడ్నే తీసుకోవాలి. గ్యాస్ సమస్యలు కూడా బార్లీ ద్వారా మనకి కంట్రోల్ అయిపోతూ ఉంటాయి. ఇక బార్లీలో copper, magnesium, manganese, folate, iron ఇలాంటివి చాలా చాలా మంచి ఇంగ్రీడియంట్స్, మినరల్స్, విటమిన్స్, ప్రోటీన్స్ కూడా ఉంటాయి. మనకి చాలా ఎనర్జెటిక్ ఫీల్ అందిస్తూనే మనకి వెయిట్ పెరగకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది బార్లీ జావా. అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అని అంటే డయాబెటీస్. ఈ డయాబెటీస్ ప్రాబ్లం అనేది చాలా క్రానిక్ ప్రాబ్లంగా తయారైపోతుంది. అయితే ఈ బార్లీ జావాని తయారు చేసుకుని రెగ్యులర్గా తీసుకోవటం వల్ల ఖచ్చితంగా డయాబెటిక్ని కంట్రోల్లో ఉంచుకోవచ్చు. అంటే ముఖ్యంగా మన బ్లడ్లో ఉండేటటువంటి షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయటానికి ఈ బార్లీ జావా చాలా బాగా యూజ్ అవుతుంది. మరి ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉండేటటువంటి బార్లీ జావాని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, ఈ వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈజీ ప్రొసీజర్లో మనం వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకున్నప్పుడు మనం బార్లీ జావని చాలా చక్కగా ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే ఇది చాలా సింపుల్గా మనకి శరీరంలో అన్నెసరీ ఫ్యాట్ ఏదైతే ఉందో అదంతా కూడా కంట్రోల్ చేస్తుంది. ఇంకా మన బాడీలో ఉండేటటువంటి ఎక్సెసివ్ హీట్ ఏదైతే ఉందో ఆ ఎక్సెస్ హీట్ని కూడా కంట్రోల్ చేసి మనకి బ్యాలెన్స్డ్గా ఉంచడానికి మన శరీరానికి చాలా ఉపయోగపడుతుంది. పర్టికులర్గా మనకి సమ్మర్లో వచ్చేటటువంటి వడదెబ్బలు ఇలాంటి సమస్యలు అన్నిటికీ కూడా చాలా తొందరగా కోలుకోవటానికి కూడా మనకి బార్లీ జావా యూజ్ అవుతుంది. అండ్ అలాగే హెల్త్ బాగోలేనప్పుడు మనకి వైరల్ ఫీవర్స్ ఇలాంటివి అటాక్ అయినప్పుడు కూడా మన బాడీలో డీహైడ్రేటెడ్ అయిపోతుంది మనకి వాడేటటువంటి యాంటీబయాటిక్స్ వాటి వల్ల. అలాంటప్పుడు కూడా మనం బార్లీ జావ తీసుకోవటం వల్ల తొందరగా రికవర్ అవ్వచ్చు. సో ఈ వీడియోలో పర్టికులర్గా వెయిట్ లాస్ కోసం చూపిస్తున్నాను. అండ్ ఏదైనా మనం బార్లీ జావ ప్రిపేర్ చేసుకోవాలి అని అంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, ఎందుకంటే ఈ బార్లీ తొందరగా ఉడకదు, ఇది బాయిల్ అవ్వటానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇగో ఇవి బార్లీ గింజలు. మనకి రెండు ప్రొసీజర్స్లో బార్లీ జావని ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఏదైనా కూడా మనకి ఒక 100 గ్రామ్స్ బార్లీ గింజలు తీసుకున్నామంటే 1.5 లీటర్ వాటర్ని మనము అందులో జావకి యాడ్ చేసుకోవాలి. సో మనం ఒక 100 గ్రామ్స్ బార్లీ గింజల్లో 1.5 లీటర్ వాటర్ని వేసేసి స్టవ్ పైన ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ దాకా బాగా మరిగించాలి. అండ్ ఆ తర్వాత చల్లారిన తర్వాత మనం వాటిని తీసుకొని యూస్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు అంత టైం టేకింగ్ కూడా లేకుండా మనకి ఈజీగా అవ్వాలి అంటే మనం పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకుని కూడా జావని తయారు చేసుకోవచ్చు. ఆ ప్రొసీజర్ చూద్దాము. అండ్ ఇంకొక టిప్ ఏంటి అని అంటే, తొందరగా ఉడకాలి, తొందరగా తయారవ్వాలి అని అంటే ముందు రోజు నైటే మనము బార్లీని వాటర్లో సోక్ చేసేసి ఆ తర్వాత ఉడకబెడితే కూడా మనకి తొందరగా అవుతుంది. అండ్ నెక్స్ట్ ఒక 2-3 అవర్స్ అయినా కనీసం సోక్ చేస్తే కూడా బార్లీ జావ ప్రిపేర్ చేసుకోవడానికి తొందరగా వస్తుంది. ఇప్పుడు పౌడర్ ప్రొసీజర్లో నేను మీకు చూపిస్తున్నాను. దీనికోసం దీన్ని చాలామంది డైరెక్ట్గానే మిక్సీ జార్లో వేసేసి పౌడర్ లాగా ప్రిపేర్ చేసేస్తారు. అండ్ అలా కంటే కూడా మనకి మంచి రిజల్ట్స్ కావాలి అని అంటే ముందుగా ఒక పాన్ పెట్టుకొని కొంచెం లైట్గా ఆయిల్ కానీ ఏం వేయకుండా దోరగా వేయించి లైట్గా వేయించాలి. అప్పుడు మనం పౌడర్ చేస్తే బాగా ప్రిపేర్ అవుతుంది. సో ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని లైట్గా ఫ్రై చేద్దాం. సో మనము స్టవ్ ఆన్ చేసుకొని బాగా లో ఫ్లేమ్, ఎంతవరకు తక్కువ ఫ్లేమ్ పెట్టుకోగలిగితే అంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా వీటిని ఇలా ఫ్రై చేయాలి. ఒక 3 మినిట్స్ 2 మినిట్స్ కంటే ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. కొంచెం హీట్ ఎక్కి అవి కొంచెం ఈ మెత్తదనం కాకుండా కొంచెం పౌడర్ ఫామ్ చేయడానికి ఈజీగా అయ్యేలాగా చాలా లో ఫ్లేమ్ అనేది మనము సెలెక్ట్ చేసుకోవాలి. కొంచెం దలసరి బాండి పెట్టుకుంటే మనకి ఈజీగా పాడవకుండా, అంటే I mean నల్లబడకుండా వస్తాయి. ఇలా మనము ఒక ప్లేస్లో పర్టిక్యులర్గా డార్క్ అవ్వకుండా, అంటే మాడిపోకుండా ఉండేలాగా మనం కలుపుతూ ఉండాలి వుడ్ స్పూన్ ఏదైనా తీసుకొని. సో ఇది బాగా ఇలా హీట్ అయ్యింది, కొంచెం బాగానే ఉంది అని అన్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. డైరెక్ట్గా మనము పౌడర్ ఫామ్ చేసిన దానికంటే కూడా ఇలా మనం కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని పౌడర్ ఫామ్ చేస్తే మనకు మొత్తం అంతా కూడా ఈక్వల్గా చక్కగా ఫామ్ అవుతుంది. అండ్ అదేవిధంగా పచ్చిదనం కూడా లేకుండా ఉంటుంది. ఉడకబెట్టడానికి కూడా మనకి టైం సేవ్ అవుతుంది, అంటే బార్లీ వాటర్ క్విక్గా మనకి ప్రిపేర్ అయిపోతుంది. సో ఇది చక్కగా మనకి ఫ్రై అయిపోయింది, బాగానే వచ్చింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. దీన్ని మనం ఏం చేయాలి అని అంటే కొంచెం పక్కగా పెట్టుకోవాలి. ఈ హీట్ తగ్గగానే మనము మిక్సీ చేసేద్దాము. సో ఇలా మనం మిక్సీ జార్లో వేసేసి దీన్ని పౌడర్ ఫామ్లో ప్రిపేర్ చేసేద్దాము.
ఇప్పుడు ఈ పౌడర్ చేసినటువంటి బార్లీ ఏదైతే ఉందో ఇది చాలా మెత్తగా చక్కగా వచ్చింది. సో ఇలా మెత్తగా వస్తేనే మీకు వీలుగా జావ బాగా ప్రిపేర్ అవుతుంది. ఎంతైతే పౌడర్ తీసుకుంటున్నామో అంతకి కరెక్ట్గా 3 రెట్లు, 4 రెట్లు కూడా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, 3 రెట్లు సరిపోతాయి. ఎంతైతే మనము పౌడర్ తీసుకుంటున్నామో అంతకు 3 రెట్లు వాటర్ నేను యాడ్ చేశాను. 4 రెట్లు కూడా మనం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా యాడ్ చేసి దీన్ని చక్కగా ఇలా మిక్స్ చేసుకొని మనం స్టవ్ పైన పెట్టి ఒక 10 minutes are 15 minutes boil చేయాల్సి ఉంటుంది. అది కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి మనము బాయిల్ చేయాలి. ఇలా జాగ్రత్తగా దగ్గరుండి కలుపుకుంటూ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ బార్లీలు కూడా మనకి ఒక రకమైనటువంటి ధాన్యం కోవలోకి వస్తాయి, అంటే అవి చిరుధాన్యాల కిందకి వస్తాయి. ఈ బార్లీలు తీసుకోవటం వల్ల మనకి వెయిట్ లాస్ అవుతారు, డిప్రెషన్ కంట్రోల్ అవుతుంది, అండ్ మనకి కీళ్ళలో గుజ్జు కూడా పెరగటానికి అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా బార్లీ వాటర్ తీసుకోవటం వల్ల మనకి డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. ఎందుకంటే కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండే కారణంగా కూడా మనకి డయాబెటీస్ ఉంటుంది. అండ్ ఈ బార్లీ వాటర్ అనేది మనకి డయాబెటీస్ కంట్రోల్లో ఉంచుతూ మన బాడీని క్రమబద్ధీకరిస్తూ మనకి చాలా ఎక్కువ బెనిఫిట్స్ అనేవి ఇస్తుంది. మోస్ట్లీ ఇందులో ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ వల్ల మనకి ఏంటి అని అంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా శరీరంలోని వేస్ట్ ఈజీగా కష్టపడకుండా బయటకు రిలీజ్ అయిపోతుంది. అది మనకి మెయిన్ పాయింట్. ఫైబర్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవాలి ఎవరైనా కూడా. అండ్ ఇంకా మనం ఇది పౌడర్ ఫామ్లో కాకుండా బార్లీ ఫామ్లో తీసుకున్నా మనం ఆ బార్లీ గింజలను అలానే ఉంచి మనం ప్రిపేర్ చేసుకుని కూడా తాగొచ్చు బార్లీ నీళ్ళు. సో ఆ గింజలు మనకి మధ్యలో నవలడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటూ ఉంటాయి, అంటే కొంచెం గమ్మి గమ్మిగా ఉంటూ ఉంటాయి. ఈ బార్లీ గింజలు నవ్వులతో బార్లీ నీళ్ళు తాగటం వల్ల మనకి గమ్స్ స్ట్రెంగ్త్ అవుతాయి. అంటే మనకి దంతాల దగ్గర చిగుళ్ళు ఉంటాయి కదా, ఆ చిగుళ్ళు చాలా స్ట్రెంగ్త్గా తయారవుతాయి. దాన్ని నవలడం వల్ల ఒక మంచి ఎక్సర్సైజెస్ అవుతాయి మనకి చిగుళ్ళకంతా కూడా. అండ్ అదేవిధంగా మనకి పళ్ళు కూడా చాలా స్ట్రెంగ్త్గా తయారవుతాయి. ఈ బార్లీ తీసుకున్న, వడగట్టి తీసుకున్న అండ్ డైరెక్ట్గా గింజలు తీసుకున్నా కూడా మీకు మేలే చేస్తుంది. దీన్ని సాల్ట్ చేసుకోవచ్చు, స్వీట్ చేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ప్రొసీజర్స్లో మనం బార్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఇలా మనకి గమ్ లాగా అంటే ఒక గంజిలాగా తయారవుతుంది, ఉడుకుతుంది, మనకు క్లియర్గా తెలుస్తుంది. ఇలాంటి టైంలో కొద్దిగా దాల్చిన చెక్క, అంటే మనం వెయిట్ లాస్ కోసం చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా దాల్చిన చెక్క యాడ్ చేయాలి. అండ్ అలాగే కొద్దిగా అల్లాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకొని అది కూడా నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. సో ఈ రెండు కూడా మనకి వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతాయి.
సో ఇది ఇలా కలిపి బాగా మరిగింది, కొంచెం మనకి బాగుంది అంటే ఒక గమ్ లాగా మనకి తయారవుతుంది, గంజిలాగా తయారవుతుంది. అలా వచ్చింది అన్న టైంలో మనం చూసుకొని స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. సో ఇది ప్రిపేర్ అయిపోయింది, నేను స్టవ్ ఆఫ్ చేసేసాను. దీన్ని మనము చల్లారేదాకా ఒక పక్కగా పెట్టి చల్లారిన తర్వాత మనము వడగట్టుకోవాలి. అంటే మనం గింజలు అయితే శుభ్రంగా బాగా కడిగి మనం వాటిని ఇందులో వేసేసాము అని అంటే ఆ గింజలతో పాటు కలిపి తినచ్చు. అండ్ మనకి ఇలా వద్దు, వాటర్ లాగా ఈజీగా ఉండాలి, తాగడానికి వీలుగా ఉండాలి అని అనుకుంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రొసీజర్ అనమాట. సో అల్లము, దాల్చిన చెక్క రెండు వేసాము. ఇంకో 2 ఇంగ్రీడియంట్స్ కూడా మనం ఇందులో యాడ్ చేసుకుంటాము. అలా యాడ్ చేసుకుని తీసుకోవటం వల్ల మనకి చాలా మేలు జరుగుతుంది. మొత్తం బాడీలో ఉండేటటువంటి వేస్ట్ మెటీరియల్ అంతా కూడా క్విక్గా బయటకు వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు కాసేపు దీన్ని చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత మనము దీన్ని ఒక తాగడానికి వీలుగా ఉండేటటువంటి ఒక కంటైనర్లోకి తీసుకుందాం. సో ఇది రెడీ అయిపోయింది. ఇది కొంచెం మనము టైట్గా చేసుకుంటే కూడా మనం ఇది ఒక మీల్ లాగా, అంటే ఒక బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకోవచ్చు. కొంచెం థిక్గా వస్తుంది మనకి ఇది. ఇదే డైరెక్ట్గా మనం తినేసేయచ్చు. అంటే కొంచెం ఫైబర్ అది ఉంది, మనం దాన్ని ఇంకా జాగ్రత్తగా క్లీన్ చేసుకొని వడగట్టే పని లేదు అని అనుకుంటే కొంచెం జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకుని కనుక మనము మిక్సీ చేసుకున్నప్పుడే మనం బాగా జాగ్రత్తగా దాన్ని జల్లెడతో చేసుకుంటే కనుక ఇంకా చక్కగా వస్తుంది. అంటే అది మనం తినాలి అని అనుకుంటే. ఇప్పుడు నేను జావ కోసం ప్రిపేర్ చేశాను కాబట్టి కొంచెం లూజ్గా ప్రిపేర్ చేశాను. అండ్ సేమ్ ఇవే ఇంగ్రీడియంట్స్ ఇందులో మనం వేసేవి, ఇంకా అడిషనల్గా ఏం లేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని వడగట్టేసేయాలి. దీన్ని నేను ఒక చిన్న గిన్నెలోకి ఫస్ట్ వడగడతాను. ఇలా జాగ్రత్తగా చూసుకుని మనం వడగట్టేసుకుంటే జావా ప్రిపేర్ అయిపోతుంది మనకి. దీన్ని మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు, నచ్చినటువంటి టేస్ట్. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఇది మీల్ లాగా కూడా మనం ఒక బ్రేక్ఫాస్ట్ లాగా లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మనకి వేస్ట్ అవ్వదు, చాలా ఫైబర్ అనేది మనకి ఇందులో ఉంటుంది. ఇది తీసుకున్నప్పుడు మనం నార్మల్ మీల్ ఏదైతే ఉందో దాన్ని స్కిప్ చేస్తాం కాబట్టి మనకి మంచి బెనిఫిట్ అనేది ఉంటుంది. సో ఇప్పుడు నేను ఒక కంటైనర్లో మనకి తాగడానికి వీలుగా ఉండే సిప్పర్లో నేను జావని యాడ్ చేస్తున్నాను. ఇందులో కావాలంటే మనం మజ్జిగ యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా అయినా కూడా తీసుకోవచ్చు. మనకు కొద్దిగా బార్లీ జావ తాగాము అని అంటే ఫుల్ ఎనర్జీ, స్టమక్ ఫుల్ అయిపోయినటువంటి చక్కటి ఫీలింగ్ ఉంటుంది. దాని బదులు మనం వేరే మీల్ తీసుకోకుండా ఇదే తీసుకుంటాం కాబట్టి మనకి ఫుడ్ కూడా సరిపోయినట్టు ఉంటుంది. దానివల్ల మనకి అన్నెసరీ క్యాలరీస్ అనేవి మన బాడీలోకి చేరవు. ప్రోటీన్, ఫైబర్, మెగ్నీషియము, కాపరు, అలాగే ఫోలేట్, ఐరన్ అన్నీ చాలా ఇందులో కావాల్సినన్ని పుష్కలంగా ఉన్నాయి. ఇంకా ఇందులో మనం టేస్ట్ కోసం కొద్దిగా నిమ్మరసం, కొద్దిగా తేనె, బ్లాక్ సాల్ట్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకొని మనము తీసుకోవచ్చు, మంచి టేస్ట్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇందులో నేను లైట్గా బ్లాక్ సాల్ట్ అండ్ తేనె, నిమ్మరసం కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులో కొద్దిగా బ్లాక్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను అండ్ అదేవిధంగా కొద్దిగా నిమ్మరసం.
ఒక చెక్క మొత్తం కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. 2-3 స్పూన్స్ కావాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నిమ్మరసం అండ్ అలాగే కొద్దిగా తేనె. టేస్ట్ కోసం. ఎక్కువగా వెయిట్ ఉన్నారు, తొందరగా వెయిట్ లాస్ అవ్వాలి అని అనుకుంటే కనుక 2 పూట్ల ఈ వాటర్ని మీరు తీసుకోండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో, ఈవినింగ్ స్నాక్స్ టైంలో తీసుకోండి. ఆ టైంలో మీరు బ్రేక్ఫాస్ట్ టైంలో తీసుకుంటే బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసినా కూడా మీకు కావాల్సినంత ఎనర్జీ అనేది ఉంటుంది. అండ్ మీరు రోజంతా కూడా వర్క్ చలాకీగా చేసుకోగలుగుతారు. క్యాలరీస్ కూడా ఎక్కువ మీకు బాడీలోకి చేరవు. సో మీకు వెయిట్ లాస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా మన బాడీ డీహైడ్రేషన్ కూడా అవ్వకుండా మనకి కావాల్సినటువంటి హీట్ అనేది మెయింటైన్ అవుతూ ఓవర్ హీట్ కూడా లేకుండా ఉంటుంది. అండ్ చాలా మంచి రిజల్ట్స్ అనేవి వస్తుంది. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటారో, నెక్స్ట్ డయాబెటీస్ ఉందో వాళ్ళందరూ కూడా ఈ బార్లీ జ్యూస్ని తీసుకొని తాగొచ్చు. బార్లీ జావా అనొచ్చు, జ్యూస్ అనొచ్చు, బార్లీ గంజి అనొచ్చు, ఇంకా అది మీ ఇష్టం. సో దాన్ని ఫుడ్ లాగా కూడా చెప్పాను కదా ఏ విధంగా తీసుకోవాలి అనేది. అండ్ రకరకాలుగా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఈ ప్రిపరేషన్లో ఒక కైండ్ ఆఫ్ ఫామ్ అనమాట. ఇందులో నేను బార్లీ జావాలో మీకు నిమ్మరసము, దాల్చిన చెక్క, బ్లాక్ సాల్ట్ అండ్ అలాగే అల్లము, తేనె వీటిని యూజ్ చేశాను నేను. మీరు ఒకవేళ మీకు అది ఇష్టం లేదు అని అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది మాత్రమే యాడ్ చేసుకోవచ్చు. దీన్ని స్వీట్ చేసుకోవచ్చు, సాల్ట్ చేసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ ఫామ్స్లో మీరు చేసుకోవచ్చు. అండ్ పర్టికులర్గా గర్భిణీ స్త్రీలు కూడా బార్లీ జావ తీసుకోవచ్చు. చాలామంది కాళ్ళల్లో నీరు పట్టేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు కనుక బార్లీ జావ తీసుకుంటే ఫ్రీక్వెంట్గా యూరినేషన్ అనేది ఫామ్ అవుతుంది. ఆ పట్టినటువంటి వాటర్ కూడా తొందరగా మీకు రిలీజ్ అయిపోతుంది. ఈ విధంగా జావ తయారు చేసుకుని ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూసారు కదా బార్లీ జావ ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా తీసుకోవాలి అని. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని వీలైనంత వరకు రెగ్యులర్గా మీ డైట్లో ఇది యాడ్ చేసుకోండి. అండ్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లేకపోతే ఈవినింగ్ కానీ, ఒకవేళ ఎక్కువ రిక్వైర్మెంట్ ఉంటే 2 పూట్ల కానీ తీసుకుంటే మీకు చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి. మన శరీరానికి కావాల్సిన ఎనర్జీ అందుతుంది అండ్ దాంతోపాటు మనకి వెయిట్ లాస్ కూడా అవుతుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో రెస్పెక్టబుల్గా తెలియచేయండి. తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.